రాఖీ పూర్ణిమ నాడు ఒక్కరి చేతికి కూడా రాఖీ ఉండదు. ఎందుకో అక్కడ చారిత్రకంగా ఏం జరిగిందో తెలుసుకుందాం. ఉత్తరప్రదేశ్లోని హాపూర్ జిల్లా దేశంలో ప్రత్యేకమైనది అనుకోవచ్చు. ఎందుకంటే ఈ జిల్లాలోని 60 గ్రామాల్లో ప్రజలు రక్షాబంధన్ జరుపుకోరు. అంటే అందరిలా జరుపుకోరు. వారు జరుపుకునే విధానం పూర్తి వేరుగా ఉంటుంది. కానీ ఆ గ్రామానికి రాఖీ పండుగ శాపం. ఉత్తరప్రదేశ్ మీరట్లో సురానా అనే గ్రామం ఉంది. అక్కడ శాపం అనే కారణంతో రక్షాబంధన్ జరుపుకోరు. ఈ ఊళ్ళో వెంటాడుతున్న గిఫ్ట్ భయం అదేంటో తెలిస్తే షాక్ అవుతారు. భయంతోనే 300 ఏళ్ళుగా ఈ వేడుకను జరుపుకోవట్లేదు. ఈ గ్రామాల్లో పండుగ శాపంగా మారిందా? ఉత్తరప్రదేశ్లోని సంభాల్ జిల్లాలోని గున్నార్ ప్రాంతంలోని కొన్ని గ్రామాల్లో కూడా ఈ పండుగ సందడి ఉండదు. దాదాపు 20 ఏళ్ల కిందట ఓ సోదరి తన అన్నకు రాఖీ కట్టింది. కానీ అతను కట్టిన కొన్ని గంటలకే చనిపోయాడు. దాంతో ఊళ్ళో వాళ్ళు ఈ పండుగకు గుడ్ బై చెప్పారు. ఇంకా మరిన్ని వివరాలు, పూర్తి సమాచారం ఈ కిందున్న లింకులో ఇవ్వబడినవి. క్లిక్ చేసి చూడండి.